ప్రేమగల మా తండ్రి దేవ, మీ ప్రేమ చేత మమ్మల్ని కాపాడి మళ్ళీ మీ మాటలు వినడానికి ఇచ్చిన భాగ్యానికి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. మీ ప్రియమైన పిల్లలు మీ మాటలు బాగా నేర్చుకొని మిమ్మల్ని సంతోషపెట్టి భూమి మీద మానవ జన్మ యొక్క కారణం అనేకులకు తండ్రి తెలియజెప్పగలిగేటట్లు సహాయం చేయండి. మీ బిడ్డల ద్వారా మీరు ఏం చేయించుకోవాలని మీరు అనుకున్నారో, ఎలాంటి జ్ఞానం ఇచ్చారో, ఎలాంటి తెలివితేటలు ఇచ్చారు, వీటినన్నిటిని ఉపయోగించి నాయన ఈ లోకంలో మీ గురించి తండ్రి మంచి మంచివి గొప్ప కార్యాలు చేస్తారు అని అన్నారు. మీ గురించి బాగా చేయగలిగేటట్లు సహాయం చేయండి. యేసుక్రీస్తు పేరటి ప్రార్థనకు సమర్పిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఫిలిప్పీ ఒకటి ఏడు చదవండి.
ఫిలిప్పీ ఒకటి ఏడు.
ఒకటి ఏడు.
నా బంధకముల యందును నేను సువార్త పక్షమున వాదించిన యందును
నా బంధకములు యందు నేను సువార్త పక్షమున వాదించుట యందు.
దానిని స్థిరపరచుట యందును.
వాదించాలి అంటే క్రీస్తు సిలువ వేయబడ్డాడు. సువార్త అంటే యేసు మరణించాడు, యేసు తిరిగి లేచాడు. సువార్త పక్షమున వాదించడం, వాదించలేదా? ఏమని వాదిస్తున్నారు వాళ్ళు? సువార్త పక్షమున వాదించుట ఎందు అంటే యేసుని సిలువ వేశారా? చంపేశారా? అతను ఏదో తప్పు చేసి ఉంటాడు అందుకే అతను సిలువ వేశారు అన్నారా? ఆయన అతను చచ్చిపోయాడా? చచ్చిపోయిన వ్యక్తి గురించి ఈ వ్యక్తి మంచి వ్యక్తి, ఈయన గొప్పవాడు అని నిరూపించడం అంటే, అని వాదించడం అంటే ఎంత కష్టం ఆలోచించండి. అంతేనా? బతుకున్న వ్యక్తి గురించి మంచోడండి అంటే బాగుంది, కానీ చచ్చిపోయిన వ్యక్తి గురించి మంచోడని అతను గొప్పవాడని వాదించడం అంటే ఏంటండి బాబు ఆ వాదన? ఎలాగుంది వాదన? పౌలు గారు వాదించిన వాదన. సువార్త పక్షమును వాదించడం అంటే ప్రసంగిస్తారు అందరూ, అందరూ ప్రసంగించే వాళ్ళే. కానీ నువ్వు చేయవలసినవి అపోస్తుల కార్యాలు, అపోస్తుల కార్యములు పంతొమ్మిది ఎనిమిది.
తరువాత అతడు సమాజ మందిరంలోనికి ప్రసంగించుచు దేవుని రాజ్యమును గూర్చి
తరువాత సమాజ మందిరంలోకి వెళ్ళి ప్రసంగించి దేవుని రాజ్యమును గూర్చి తర్కించి, అంటే అర్థమేంటి?
తర్కించుచు ఒప్పించుచు.
ప్రసంగించి తర్కించి, తర్కం అంటే ఎప్పుడు తర్కిస్తాడు? ఎవడో లేచాడు, ఎవడో అడ్డుకున్నాడు, ఎవడో కాదన్నాడు, ఎవడో ప్రశ్న వేశాడు, ప్రసంగించాడు. ప్రసంగం తర్వాత ఎవడో అడిగాడు, అయితే ఇది ఎలాగవుతుంది? తర్కం. తర్కించాడు, ఒప్పించాడు అంటే ఓడించాడు, జయించాడు. అంతేనా?
ప్రసంగించి తర్కించి ఒప్పించి ఓడించాడు. అంటే క్రైస్తవుడు జయించాలి. నువ్వు చెప్పినది నిజమని నువ్వు నిరూపించగలగాలి. నువ్వు నమ్మిన యేసు నిజమని, నువ్వు నమ్మిన దేవుడు నిజమని, మరణం తర్వాత మరో జీవితం ఉందని, బైబిలు దైవ గ్రంథమని, దేవునికి మనం పిల్లలమని, యేసే రక్షకుడని, బైబిల్ రాయించింది దేవుడని నువ్వు ఒప్పించాలి. లోకంలో అడిగేవాడిని జయించాలి. అది జయించేవాడికేనండి. అదండి. వీళ్ళు ఏమనుకున్నారంటే యేసుప్రభు ఏదో నమ్ముకుంటే సరిపోద్ది అనుకుంటున్నారు. అలాగే పరలోకానికి వెళ్ళిపోతాము, అలాగే పరలోకానికి ఇస్తాడు, అలాంటి వాళ్ళదే పరలోకం అనుకుంటున్నాడు. అందుకే ఆదివారంకి వెళ్ళిపో గుడికి వెళ్ళిపోయిన వాళ్ళు, ప్రార్థనలు చేసేవాళ్ళు, ఉపవాసాలు చేసేవాళ్ళు, దశంభాగాలు ఇచ్చేవాళ్ళు, వీళ్ళు కాదండి పరలోకం. ఎవరికి పరలోకం? జయించేవాడికి. అది నువ్వు జయించాలి. మొదటి పేతురు రెండో అధ్యాయం పదిహేను మొదటి పేతురు రెండో అధ్యాయం పదిహేను మొదటి పేతురు రెండో అధ్యాయం పదిహేను వచనం.
ఏలయనగా మీరిట్లు యుక్త ప్రవర్తన గలవారై
ఎలాగా మీరిట్లు బాగా బైబిల్ నేర్చుకొని శుభ్రంగా ప్రకటిస్తే అజ్ఞానముగా మాట్లాడు
అజ్ఞానముగా మాట్లాడు మూర్ఖుల నోరు మూయుట
ఆ మూర్ఖుల నోరు మూయటంటే మూర్ఖులకు. సామెతలు పదిహేడు పన్నెండు సామెతలు పదిహేడు పన్నెండు
పిల్లలను పోగొట్టుకొనిన
పిల్లలను పోగొట్టుకొనిన
ఎలుగుబంటిని ఎదుర్కొని వచ్చును గాని
ఎలుగుబంటిని ఎదుర్కొని వచ్చిన ఎగ్జాంపుల్ చూడు, పిల్లలు పోగొట్టుకుని ఎలుగుబంటిని ఎదుర్కోవడం అంటే ఇంపాసిబుల్ అనమాట. అయినా దాన్నైనా ఎదుర్కోవచ్చేమో కానీ
మూర్ఖపు పనులు చేయుచున్న
మూర్ఖపు పనులు చేయుచున్న మూర్ఖుని ఎదుర్కొనరాదు.
మూర్ఖుని ఎదుర్కొనరాదు.
సొలొమోను జ్ఞాని అంటున్నాడు. సొలొమోను గారు అంటున్నారు ఏమని? మూర్ఖుని ఎదిరింపరాదు అని అన్నాడు. ఎందుకంటే సొలొమోనుకున్న జ్ఞానం అది. కానీ యేసు ప్రభు సొలొమోను కంటే గొప్పవాడే. నువ్వైతే మూర్ఖుని ఇంక ఎదుర్కోకూడదు అనుకుని నువ్వు సైలెంట్ అయిపోయావు సొలొమోన్, కానీ నీకంటే గొప్పవాడిని నేను. మూర్ఖుణ్ణి అసలు ఎదిరించరాదు అని అన్నాడు. అలాగే ఈ మూర్ఖుడి గురించి ఇంకోటి ఉంటుంది, సామెతలు ఇరవై ఆరు నాలుగులో కిందనటమ్మా రెండో మాటట,
వాని మూఢత్వము చొప్పున
మూఢత్వము చెప్పున
మూర్ఖునికి ప్రతి ప్రత్యుత్తరమియ్యకుము.
మూర్ఖునికి ప్రత్యుత్తరం ఇయ్యకు.
ఇచ్చిన యెడల నీవును వాని పోలియుందువు.
ఇచ్చిన ఎడల అదేంటండి ఇది? అంటే మూర్ఖుణ్ణి ఏమనకూడదట, మూర్ఖుడికి కానీ సమాధానం ఇస్తేనట మనం మూర్ఖులం అయిపోతామట. మూర్ఖులకి ఏం చేయొద్దు అంటున్నాడు? మళ్ళీ చదువు. మూర్ఖునికి వాని మూఢత చెప్పున మూర్ఖునికి అసలు ప్రత్యుత్తరం ఇవ్వకు, అసలు మూర్ఖునితో మాట్లాడకు. ఇచ్చిన ఎడల నువ్వును వాని పోలియుందువు. అంటే మూర్ఖుడికి ఏమనకూడదు? ప్రత్యుత్తరం ఇవ్వకూడదట, ఆడికి నువ్వేమీ అనకూడదట. కానీ క్రొత్త నిబంధనకు వచ్చేసరికి ఏమంటున్నాడు ఆయన? మీరిట్లు యుక్త ప్రవర్తన గలవారై అజ్ఞానముగా మాట్లాడు మూర్ఖుల నోరు ముయ్యండి అంటున్నాడు. అది మూర్ఖునితో మాట్లాడొద్దు అన్నాడు ఆజ్ఞాని, మూర్ఖుడు కూడా చితగ్గొట్టొచ్చు అని అంటున్నాడు ఈ జ్ఞాని. అంటే ఆలోచించండి, సొలొమోను కంటే గొప్పవాడు ఎక్కడున్నాడు? మూర్ఖుడిని ఏం చేయాలట? నోరు మూయించమంటున్నాడు. నోరు మూయించాలంటే నువ్వేం చేయాలి? జయించాలి. అది మూర్ఖుణ్ణి కూడా లొంగదీయాలి, మూర్ఖుణ్ణి కూడా వంచాలి, ఒప్పించాలి, జయించు. అది ప్రసంగించి తర్కించి వాదించి ఒప్పి మూర్ఖుడండి అని అనుకో, ఆడు మూర్ఖుడండి ఆడు మారడు అనుకో, ఏయ్ ఆడిని జయించు. ఫిలిప్పి రెండో అధ్యాయం, ఫిలిప్పి రెండు పద్నాలుగు. మీరు మూర్ఖమైన, వీళ్ళెవరు?
వక్రజనము మధ్య
ఈ జనాన్ని జనం ఎలాంటి? మూర్ఖమైన వక్ర జనము, మూర్ఖులు. మూర్ఖుల మధ్య ఏం చేయాలి మీరు? జీవవాక్యమును చేతపట్టుకొని
లోకమందు జ్యోతుల వలె
లోకమందు జ్యోతుల వలె కనబడను.
కనబడుచున్నారు.
పాత నిబంధనలో మూర్ఖులను వద్దన్నాడు, క్రొత్త నిబంధనలో మూర్ఖులు వేసేయండి అంటున్నాడు. అంటే జయించాల వద్దా? మూర్ఖుణ్ణే జయించిన నీవు ఇంకెవరినైనా జయించలేవా? <laughs> ఎవరినైనా ఎవడినైనా అంతేనా? నీ మందు గొప్పదైతే ఏ రోగం అయితే ఏంటి పోద్ది. నీ దగ్గర సత్తా ఉంటే, సరైన సబ్జెక్ట్ ఉంటే మూర్ఖుడైతే ఏటి, హేతువాదైతే ఏటి, నాస్తికుడంటే ఏటి, సైంటిస్ట్ అంటే ఏంటి?
ఎవరితోనైనా వాదించగలవా? ఎవరినైనా ఒప్పించగలవా? ఎవరితోనైనా తర్కించగలవా? ఎవడినైనా జయించగలవా? మరి జయించాలంటే నీ దగ్గర అంత అంత సబ్జెక్ట్ ఉంది. బైబిల్లో ఉన్నటువంటి సబ్జెక్టు నీ బుర్రకు కానీ ఎక్కితే నా వాడు ఎలాంటి కౌంటర్ అయిని. మొదటి పేతురు మూడు ఆ మూడు పదిహేను రైట్. మొదటి పేతురు మూడు పదిహేను రైట్.
మనసాక్షి గలవారు
నిర్మలమైన మనస్సాక్షి గలవారై మీలో ఉన్న నమ్మకం, నిరీక్షణ, పరలోకం ఉంది, యేసుప్రభు వస్తాడని నిరీక్షణ గూర్చి.
మీలో ఉన్న నిరీక్షణ గూర్చి మిమ్మును హేతువడుగు ప్రతివానికి
ఓ యేసుప్రభు వస్తాడా, చచ్చిపోతే వెళ్ళిపోతావా, పరలోకం ఉందా, పాపాలు క్షమింపబడిపోతాయా, నరకానికి వెళ్ళిపోతాడా, స్వర్గానికి వెళ్ళిపోతాడా, మిమ్మల్ని గురించి మీ మీలో ఉన్న నిరీక్షణను గూర్చి మిమ్మల్ని హేతువడుగు.
ప్రతివానికి
అందులో మూర్ఖులు ఉన్నారా? మీలో ఉన్న నిరీక్షణ గూర్చి హేతువడుగు ప్రతివాడు అంటే ప్రతివాడిలో మూర్ఖులు ఉన్నారా? మీలో ఉన్న నిరీక్షణ గూర్చి మిమ్మల్ని హేతువడుగు ప్రతివానికి మూర్ఖుడైన
సాత్వికముతోను భయముతోను సమాధానం
సాత్వికముతో భయముతో సమాధానం చెప్పడానికి ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండండి. ఎవడైనా ఎవడైనా భారత హేతువాద సంఘ అధ్యక్షుడా, ఎన్వి బ్రహ్మమా, ఆడెవడో మరో పుస్తకం రాశాడు సల్మాన్ రష్దీ, ఆడ ఎవడు ఎవడైనా ఎవడైనా సైంటిస్టా, ఎవడు ఎవడైనానండి హేతువడుగు ప్రతివానికి సమాధానం చెప్పు, సమాధానం చెప్పు. నువ్వు అంటే నువ్వేం చేయాలన్నమాట? జయించాలి. చదువుకోలేని వాళ్ళ దగ్గరికి వెళ్ళి సువార్త అందరూ చెప్తారు. పట్నంలో బాగా చదువుకున్న స్కాలర్స్ మధ్య, సైంటిస్టుల దగ్గర, తత్వవేత్తలు, మనస్తత్వ శాస్త్రవేత్తలు, అలాంటి వాళ్ళతో పౌలు గారు ప్రసంగించేవారు. ఎపికూరీలు, స్తోయికులు, జ్ఞానులు, బాబోయ్ వీళ్ళు ఎలాంటి వాళ్ళంటే మహా తెలివైన వాళ్ళు అనమాట, మహా తెలివైన వాళ్ళు. అలాంటి వాళ్ళతో కూడా పౌలు గారు మాట్లాడేవారండి. కారణం, నీ దగ్గరున్నటువంటి ఖడ్గం, వాక్యం, ఇది ఓడిపోనిది కాదు.
జయం పొందింది, జయం పొందిన వాక్యం ఇది. ఈ వాక్యం నువ్వు చెబితే ఎవడైనా మారిపోవలసిందే, ఎవడైనా ఒప్పుకోవలసిందే. కాదనడానికి వీలు లేని వాక్కును, కాదనుటకు వీలు లేని వాక్కు ఎవడో కాదనలేడు. మూర్ఖుణ్ణి కూడా లొంగదీసే దేవుని వాక్యం ఇది. కనుక నువ్వు ఎవరినైనా జయించవచ్చు. మీరు అందుకే మిమ్మల్ని ఏతోడుకు ప్రతివానికి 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 అందులో మూర్ఖుడైనా ఎవడైనా సమాధానం చెప్పుటకు సిద్ధంగా ఉండండి, జయించండి. నువ్వు ఎవరితోనైనా మాట్లాడు, ఎవరితోనైనా మాట్లాడు, ఎవరితోనైనా పోటీకి వెళ్ళిపో, ఎవరితోనైనా పోటీకి వెళ్ళిపో, భయమేం లేదు, గెలిచేస్తావు. ఇరవై ఒకటి పదిహేను లూకా సువార్త. మీ విరోధులందరూ ఎదురాడుటకు కాదనుటకును వీలు కాని వాక్కు జ్ఞానమును.
కాదనుటకును వీలుకాని వాక్కును జ్ఞానమును నేను మీకు అనుగ్రహింతును.
అబ్బాబాబా ఎలా ఉంది? మీ విరోధులు ఎవడైనా, మీ విరోధులందరూ ఎదురాడుటకు కాదనుటకు వీలు కాని వాక్కును జ్ఞానమును.
అందరూ ఎదురాడుటకును కాదనుటకును వీలుకాని వాక్కును జ్ఞానమును నేను మీకు అనుగ్రహింతును.
ఆది క్రొత్త నిబంధన యేసు ప్రభు చెప్తున్నాడు. ఇగో ఎవడైనా ఎవడైనా పోతాడు, ఆడు నీ ముందు నిలబడలేడు. ఎవడినైనా జయించవచ్చును, ఎలాంటి వాడినైనా ఒప్పించవచ్చు. కనుక ధైర్యం అర్రా, ధైర్యంగా. తాత అందుకేనారా, తాత అందుకే సవాల్. ఈ తరంలో ప్రసంగికుల్లో ఎవడు ఛాలెంజ్ చేయడు, ఒక్క తాతే ప్రారంభించారు. కారణం మూర్ఖుడా, హేతువాద, నాస్తికుడా, దేవుడు లేడనేవాడా, ఎవడు ఎవడినైనా మీరు ఒప్పించవచ్చు. సొలొమోను దగ్గర ఉండేటప్పటికి మూర్ఖుడిని మార్చలేకపోయాడు, ఎందుకంటే అతనికి సరిగ్గా తెలియదు కనుక. సర్వసత్యం ఇంకా రాలేదు, సర్వజ్ఞాని ఆయన కాడు. యేసు ప్రభు సర్వజ్ఞాని కనుక యేసు ముందు ఎవడో నిలబడలేడు. బాగా నేర్చుకోండి, ఎవరినైనా ఒప్పించండి. ఎవరినైనా రండ్రా మీ ఇష్టం రా, మీరు మీరు ఎందులో వస్తారో చెప్పండి. జయించమన్నాడు అంటే అర్థమేంటి? నువ్వు నమ్మిన క్రీస్తుని వాళ్ళు సిలువ వేస్తే, నీ నువ్వు నమ్మిన క్రీస్తుని నేరస్తుడని అతన్ని చంపేస్తే, అలాంటి వ్యక్తి గొప్పవాడని నిరూపించాలి అంటే నువ్వేం చేయాలి? ప్రసంగించి, వాదించి, తర్కించి ఒప్పించాలి, ధైర్యంగా మాట్లాడాలి. కనుక క్రైస్తవుడు అంటే ఏదో సామాన్యంగా గుడికెళ్ళి వచ్చేవాడై ఉండకూడదు.
వాళ్ళకి పరలోకం లేదండి. జయించువానికి అని అందుకే చెప్పాడు. జయించువానికి, జయించు ఆడదై అని అన్నాడేంటి? మీరే మరి ఎందుకండి మరి ఆడవాళ్ళు నేర్చుకోవడం? మీరు మీ పిల్లలకి చక్కగా బాగా వాక్యాలు చెప్పాలి, ఆడిని తయారు చేయాలి, ఆడిని వదలాలి. అది నువ్వు చేసుకున్న నీ భర్తకైనా పోనీ నువ్వు వాక్యం చెప్పాలి, వాడిని తయారు చేయాలి, వదలాలి. అది అందరినీ తయారు చేయి, సంఘంలో తయారు చేయి, జయించాలి. కనుక జయించువాడు ఎవరు? జయశాలి. ఎవరి జయశాలి? నువ్వా? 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 ఎవరి జయశాలి? సాతానుతో యుద్ధం చెయ్యాలి, సాతాను అనుచరులతో యుద్ధం చేయాలి, సాతాను ఏజెంట్లు వీళ్ళందరూ. వీళ్ళందరితో నువ్వేం చేయాలి? యుద్ధం, యుద్ధం. ఇది దేవుడు ఉన్నాడని తెలిపే యుద్ధం. తరపున వాదించుటకే మే స్నేసిద్ధం. హేతువాదివైనా నాస్తికుడవైనా దేవుడు ఉన్నాడని మేమే ప్రకటిస్తాము. ఇది కాదని దమ్మే నీకుంటే ఓడిస్తాము. ఆ ఏంటండి వాట?
దేవుడే లేడని, విశ్వం దేవుని సృష్టే కాదని చెప్పేవాడెవడితోనైనా వాదించి ఓడించి దేవుడున్నాడు జాగ్రత్తని నిరూపించుటకు Bible Open University India International ఎప్పటికీ సిద్ధం. ఇది దేవుని తరఫున మా యుద్ధం.
ఇది దేవుడు ఉన్నాడని తెలిపే యుద్ధం, ఆయన తరఫున వాదించుటకేనే సిద్ధం. ఇది దేవుడు ఉన్నాడని తెలిపే యుద్ధం, ఆయన తరఫున వాదించుటకేనే సిద్ధం. నువ్వు హేతువాదివైనా నాస్తికుడవైనా దేవుడున్నాడని మేమే ప్రకటిస్తాము. ఇది కాదని దమ్ము నీకుంటే ఓడిస్తాము. దేవుడున్నాడు జాగ్రత్త, క్రైస్తవుడు ఉన్నాడు జాగ్రత్త. ఇది దేవుడు ఉన్నాడని తెలిపే యుద్ధం.
సృష్టి చేసింది దేవుడే, దానికదే ఏది రాదులే. సృష్టిలోని అణువణువు చేసింది దేవాది దేవుడే. సృష్టి చేసింది దేవుడే, దానికది ఏది రాదులే. సృష్టిలోని అణువణువు చేసింది దేవాది దేవుడే. బస్ నడిపేది డ్రైవర్, ఓడ నడిపేది కెప్టెన్, ఫ్లైట్ నడిపేది పైలట్, ఈ సృష్టి నడిపేది దేవుడే. బస్సు నడిపేది డ్రైవర్, ఓడ నడిపేది కెప్టెన్, ఫ్లైట్ నడిపేది పైలట్, ఈ సృష్టి నడిపేది దేవుడే. బస్ నడిపేది, బండి నడిపేది, ఓడ నడిపేది, ఫ్లైట్ నడిపేది, భూమి మీద నడిపేవన్నీ నరుడే. సూర్యచంద్ర నక్షత్రములన్నీ, భూమి మీద ఈ కాలములన్నీ, గ్రహాలన్నీ నడిపిస్తుంది దేవుడే. గాలిని చూడగలవా? అది లేదని చెప్పగలవా? సృష్టిని నడిపే దేవుడు ఉన్నాడు. నీ కళ్లకు కనిపించని శక్తిగా అతడున్నాడు. దేవుడున్నాడు జాగ్రత్త, క్రైస్తవుడు ఉన్నాడు జాగ్రత్త. ఇది దేవుడు ఉన్నాడని తెలిపే యుద్ధం. నరుని చేసింది దేవుడే, వానరుని నుండి రాలేదులే. మనిషిలోని అణువణువు చేసింది దేవాది దేవుడే. నరుని చేసింది దేవుడే, వానరుని నుండి రాలేదులే. మనిషిలోని అణువణువు చేసింది దేవాది దేవుడే. విత్తు ముందా, చెట్టు ముందా, కోడి ముందా, గుడ్డు ముందా, ఎవరికంటే మరి ఎవరు ముందో చెబుతాను నువ్వు తెలుసుకో. చెట్టు ముందే, కోడి ముందే, నిన్ను కన్న నీ తండ్రి ముందే. ఇప్పుడైనా నువ్వు నమ్మితే దేవుడే ముందు తెలుసుకో. నీ తండ్రినే నమ్మలేదా? అది నమ్మకం నీకు కాదా? సృష్టిని నడిపే దేవుడు ఉన్నాడు. నీ కళ్ళకు కనిపించని శక్తిగా అతడున్నాడు. దేవుడున్నాడు జాగ్రత్త, జయశాలి ఉన్నాడు జాగ్రత్త. ఇది దేవుడు ఉన్నాడని తెలిపే యుద్ధం. ఆయన తరఫున వాదించుటకేనే సిద్ధం. ఇది దేవుడు ఉన్నాడని తెలిపే యుద్ధం. ఆయన తరఫున వాదించుటకేనే సిద్ధం. నువ్వు హేతువాదివైనా నాస్తికుడవైనా దేవుడున్నాడని మేమే ప్రకటిస్తాము. ఇది కాదని దమ్ము నీకుంటే ఓడిస్తాము. దేవుడున్నాడు జాగ్రత్త, క్రైస్తవుడు ఉన్నాడు జాగ్రత్త. ఇది దేవుడు ఉన్నాడని తెలిపే యుద్ధం.
అలా మనం జయించాలరా. మనల్ని ఎవడో జయించలేడు, మనల్ని ఎవడు ఓడిపోతాడండి, ఓడిపోతాడండి. వాడికి ఏం తెలుసండి? ఏం తెలియదండి ఎవడికి, ఏమి తెలియదు. నీ ముందు ఎవడు ఎవడు ఎలాంటి వాడని చేతులు కట్టుకొని కూర్చోవాలంతే. ఎదురాడుటకు వీలు కాని వాక్కును దేవుడు నీకు ఇస్తే ఈ వాక్యాన్ని పట్టుకెళ్ళి నువ్వు ఏం చేయాలి? ఎదురాడే వారిని ఒప్పించాలి. కనుక నువ్వు జయశాలిగా నువ్వు భూమి మీద బ్రతకాలి, జయశాలి కావాలి. ఓకే.